తనకు ఇంకా షోకాజ్ నోటీసులు ఇవ్వలేదని అన్నారు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు. కాంగ్రెస్లో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటూ ఈ నెల పద్నాలుగున గాంధీభవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఛాంబర్ ముందు మహిళా కాంగ్రెస్ నేతలతో కలిసి బైఠాయించి నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డిపై, పీసీసీ అధ్యక్షుడిపైన సునీతారావు కీలక వ్యాఖ్యలు చేశారు. సునీతారావు వ్యాఖ్యలను కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. ఈ నేపథ్యంలో ఏఐసీసీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లాంబా సునీతారావుకు నోటీసులు జారీ చేసి వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
రావు తనకు ఏఐసిసి మహిళా కాంగ్రెస్ నుండి జారీ చేసినటువంటి షోకాజ్ నోటీసులు అందలేదంటూ కూడా ఈరోజు గాంధీ భవన్కి వచ్చింది. ఈ క్రమంలోనే గాంధీ భవన్లో ఉన్నటువంటి senior vice president Gandhi Bhavan incharge Kumar రావుని కలిసి తనకు నోటీసులు అందలేదు, నోటీసులు అందకముందే ఎందుకు నన్ను ప్రజా ఏదైతే మీడియాలో తప్పుడుగా ప్రచారం నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ కూడా సునీతారావు కుమార్ రావుతో కూడా ఏది మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల పద్నాలుగున గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఛాంబర్ ముందు సునీతారావుతో పాటు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో కూడా కొన్ని ఏదైతే కాంగ్రెస్లో పదవులు రా రావాలంటే గౌడ్ అయి ఉండాలి, లేదంటే రెడ్డి అయి ఉండాలి, లేదంటే కాంగ్రెస్ నేతలకు మరదలై ఉండాలి అని కూడా సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ క్రమంలో కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. దీంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి పై, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ పై కూడా ఆమె వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. అయితే పట్టించుకోవట్లేదు, మహిళల్ని పట్టించుకోవట్లేదు, కాంగ్రెస్ కాంగ్రెస్ సిద్ధాంతం న్యాయ నారీ న్యాయ కానీ తెలంగాణలో అమలు కావట్లేదు. సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అదేవిధంగా పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అయితే తన కుటుంబ సభ్యులకు ఇచ్చుకుంటున్నాడు కానీ కష్టపడ్డ మహిళలకు అవకాశాలు ఇవ్వట్లేదు అంటూ కూడా ఆమె మాట్లా మీడియా ముందు కూడా మాట్లాడిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్గా తీసుకొని తీసుకుంది. ఈ దీంతో ఆమెకి ఏ ఏఐసిసి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కాలాంబా షోకాజ్ నోటీసులు జారీ చేసింది. షోకాజ్ నోటీసులు వారం రోజుల్లో కూడా వ్యాఖ్య ఏదైతే ఆ నోటీసులకు సంబంధించి అంటే ఆమె చేసిన సునీతారావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వారం రోజుల్లో సమాధానం ఇవ్వాలంటూ కూడా నోటీసులో పేర్కొన్న పరిస్థితి ఉంది. అయితే సునీతారావు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కూడా గోషామహల్ కాంగ్రెస్ నేతలు సీరియస్గా తీసుకున్నారు. గాంధీ భవన్ ముందు సునీత ఏదైతే ఆందోళన కూడా చేశారు. సునీతారావుని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, ఆమె పార్టీ వ్యతిరేక కార్యకలాప కార్యకలాపాలకు పాల్పడుతుంది. P C C chief Mahesh Kumar Goud B C అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ పై కూడా ఆమె వ్యాఖ్యలు కరెక్ట్ కాదు, వెంటనే ఆమె క్షమాపణ చెప్పాలి, ఆమెపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆమెను పార్టీ నుండి సస్పెండ్ చేయాలంటూ కూడా రెండు రోజుల క్రితం ఆందోళన కూడా చేశారు. ఈ క్రమంలో కూడా పార్టీ కూడా ఆమె వ్యాఖ్యలు వ్యాఖ్యలను సీరియస్గా తీసుకుంది.
ఏదైతే ఈ క్రమంలో కూడా నోటీసులు జారీ చేసి నోటీసులకు సమాధానం చెప్పాలంటూ కూడా ఏదైతే నోటీసుల్లో పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. కానీ సునీతారావు వ్యాఖ్యలు మాత్రం ఆమె చేసినటువంటి ఇటు సీఎంపై కావచ్చు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పై కావచ్చు, పార్టీపై చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు కాంగ్రెస్లో హాట్ టాపిక్గా మారిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ వర్గాల్లో కూడా ఈ ఇది ఆమె వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్నారు. ఈ క్రమంలో కూడా ఆమెని పార్టీ నుండి బయటికి పంపించాలంటూ కూడా ఏదైతే పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో కూడా ఈ నోటీసులు అయితే జారీ చేశారు. మరి ఆ నోటీసులు ఎప్పుడు సునీతారావు సునీతారావు అయితే తనకు నోటీసులు అందలేదంటుంది. కానీ ఆమెకు నోటీసులు షోకాజ్ నోటీసులు జారీ చేసినట్టు కూడా మీడియాలో కూడా మీడియాలో కూడా వచ్చింది. అదేవిధంగా ఏదైతే ఏఐసిసి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కానామా నోటీ జారీ చేసినటువంటి నోటీసులు కూడా సర్క్యులేట్ అయ్యని కూడా తెలుస్తున్నప్పటికీ కూడా ఆమె తనకు నోటీసులు అందలేదు, అంతే మాత్రం సమాధానం చెప్తానంటూ కూడా ఆమె చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ నీరజ్తో Srinivas, Mega nine T V, Hyderabad.